ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా అనిపించిందా, మనం ఎంత కష్టపడ్డా డబ్బు, సక్సెస్ మన చేతిలో నిలబడకుండా పోతుందా? ఎందుకు అలాంటిదవుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం ఇచ్చే అద్భుతమైన కథని నేను ఈరోజు చెబుతున్నాను. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అందమైన పాపికొండల దగ్గర ఉన్న ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతనికి ఒక చిన్న ఇల్లు తప్ప మరేం లేదు. భార్యతో కలిసి సంతోషంగా కానీ కష్టాల్లోనే జీవించేవాడు. ఆ రాజ్యం యొక్క రాజు విశ్వనాథుడు మంచి హృదయం కలిగిన వాడు. ప్రతి రాత్రి ఆయన డిస్గైజ్ చేసుకుని ప్రజల జీవన స్థితి చూడడానికి గ్రామంలో తిరిగేవాడు. ఒక రాత్రి ఆయన రామయ్య ఇంటి దగ్గరగా వెళ్ళినప్పుడు లోపల భార్య మాటలాడుతున్నది వినిపించింది. మన దగ్గర డబ్బు అయిపోయింది, రేపటి నుండి తినడానికి ఏం చేశాం? అందుకు రామయ్య చెప్పాడు, ఆందోళన పడకు, మన రాజు దయగలవాడు. రేపు నేను రాజుగారి దగ్గరకు వెళ్తాను, కొంత సహాయం చేయండి అని అడుగుతాను. మరునాడు రామయ్య రాజమహల్కి వెళ్ళాడు. రాజు గుర్తుపట్టాడు, నిన్న రాత్రి ఆయనే నిన్న వ్యక్తి ఇది. రాజు దయతో ఒక పెద్ద బంగారు నాణెల పెట్టె ఇచ్చాడు. రామయ్య ఆనందంగా ఇంటికి వచ్చాడు. భార్యతో కలిసి సంబరాలు చేసుకున్నాడు. కానీ మరుసటి రోజు ఉదయం ఆశ్చర్యం, పెట్టె ఖాళీగా ఉంది. తలుపులు కిటికీలు అన్నీ లోపలి నుండే లాక్ అయ్యాయి. ఇలాగే రెండోసారి, మూడోసారి కూడా జరిగింది. రాజు చివరికి నిజం తెలుసుకోవడానికి రాత్రి రామయ్య ఇంటి బయట దాక్కున్నాడు. అర్ధరాత్రి ఒక నీడ లోపలికి వచ్చి పెట్టె తీసుకెళ్ళింది. రాజు వెంటనే కత్తి తీసి అడిగాడు, నువ్వెవరు? ఎందుకు ఈ పేదవాడి డబ్బు దొంగలిస్తున్నావు? ఆ నీడ సమాధానమిచ్చింది, నేనే విధి, డెస్టినీ. ఇతడు పేదవాడిగానే జీవించాలి. ఇది ఇతని గత జన్మ కర్మల ఫలితం. ఎంత డబ్బు వచ్చినా పోతూనే ఉంటుంది. రాజు ఆశ్చర్యపోయాడు. అడిగాడు, గత జన్మలో ఇతడు ఏం చేశాడు? ఆ నీడ చెప్పింది, నాకది చెప్పే హక్కు లేదు. కానీ 60 కిలోమీటర్ల దూరంలో పర్వతాల కింద ఒక గ్రామంలో ఓ పెద్దాయన ఉన్నాడు. అతడే చెబుతాడు.
రాజు వెంటనే గుర్రం ఎక్కి వెళ్ళి ఆ పెద్దాయనను కలిశాడు. ఆయన చెప్పాడు, ఒకప్పుడు ఈ ప్రాంతంలో మార్కండేయుడు అనే ధనవంతుడు ఉండేవాడు. అతడు రైతులకు అప్పులు ఇచ్చి దోపిడీ చేసేవాడు. వడ్డీలు పెంచి భూములు, ఇళ్ళు లాక్కున్నాడు. ఒక రైతు కడుపు నిండా కష్టపడి వడ్డీ తీసుకున్నాడు. కానీ అప్పు తెగలేదని చెప్పి అతని భూమిని లాక్కున్నాడు. ఆ రైతు దుఃఖంతో చనిపోయాడు. కొద్ది కాలంలో మార్కండేయుడు కర్మ ఫలితంగా చనిపోయాడు. ఆ పెద్దాయన మాటలు విని రాజు గ్రహించాడు, అదే మార్కండేయుడు ఇప్పుడు రామయ్యగా పునర్జన్మించాడు. రాజు తిరిగి వచ్చి రామయ్యకి అన్నీ చెప్పాడు. ఆ రోజు నుండి రామయ్య నిజాయితీగా పనిచేస్తూ, పేదవారికి సహాయం చేస్తూ జీవించడం మొదలుపెట్టాడు. కొన్ని నెలల తరువాత రాజు మళ్ళీ ఒక బంగారు పెట్టె ఇచ్చాడు. ఈసారి ఎలాంటి నీడ రాలేదు, డబ్బు కూడా పోలేదు. ఈ కథ మనకి ఒక గొప్ప నిజం చెబుతుంది. మన జీవితం మార్చేది మనమే. గత జన్మల కర్మలు మన ఈ రోజు స్థితిని నిర్ణయించవచ్చు. కానీ మనం ఇవాళ చేసే సత్కర్మలు, నిజాయితీ పనులే రేపు మన భవిష్యత్తును ప్రకాశింప చేస్తాయి. ధనం, అదృష్టం, విజయాలు ఇవన్నీ తాత్కాలికం. కానీ నిజాయితీ, కష్టపడి చేసిన పని, ఇతరుల పట్ల కరుణ ఇవి ఎప్పటికీ మనతో ఉంటాయి. మన కర్మ మారితే మన డెస్టినీ కూడా మారుతుంది. ఇది జీవన సత్యం. ఫ్రెండ్స్, ఈ కథ మీ మనసుకి తాకిందా? అయితే వెంటనే వీడియోని ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారితో షేర్ చేయండి. ఎందుకంటే ఒక మంచి ఆలోచన ఒకరి జీవితాన్ని మార్చగలదు. మరి ఇంకా ఇలాంటి ప్రేరణాత్మక కథలు వినాలనుకుంటే మా గీతా గాయనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తర్వాతి కథలో కలుస్తాం. అప్పటి వరకు మంచిని నాటండి, ఆనందాన్ని పంచండి. మీ కర్మతో మీ డెస్టినీని నిర్ణయించుకోండి. వందనాలు.